Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. చిన్న పక్షి పెద్ద తుఫాను. ఒక చీకటి మరియు తుఫాను రాత్రి. లిల్లీ అనే చిన్న పక్షి తన గూడులో కూర్చుంది. గాలి కేకలు వేసింది. వర్షం కొమ్మలకు తగిలింది. లిల్లీ చాలా భయపడిందండి. ఎంతో ఆందోళనకి చెందింది. అప్పుడే ఆమె తల్లి తనకు నేర్పించిన పద్యం గుర్తుకు వచ్చింది. నా ప్రాణమా, నువ్వు ఎందుకు దిగులుగా ఉన్నావు? నాలో ఎందుకు ఇంత కలత చెందావు? దేవునిపై ఆశ పెట్టుకో, ఎందుకంటే నేను ఇంకా ఆయనను స్తుతిస్తాను. నా రక్షకుడు నా దేవుడు అన్న మాటలు తన జ్ఞాపకం చేసుకుందండి. లిల్లీ లోతైన శ్వాస తీసుకుని మృదువైన పాట పాడింది. దేవుడు తనతో ఉన్నారని నమ్మింది. తుఫాను బయట చెలరేగింది, కానీ ఆమె గూడెలో లోపల ఆమె వెచ్చని ప్రశాంతతను అనుభవించిందండి. నెక్స్ట్ రోజు ఉదయమున సూర్యుడు ఉదయించడం జరిగింది. తుఫాను దాటిపోయింది. లిల్లీ గూడులో సురక్షితంగా ఉందండి. మరియు ఆమె సంతోషకరమైన పాటలు పాడుతుందండి. దేవుడు తన రక్షకుడని మరియు స్నేహితుడని స్తుతిస్తుంది. ఆ రోజు నుండి తుఫానులు వచ్చినప్పుడల్లా లిల్లీ దేవునిపై తన ఆశను ఉంచి తన విశ్వాస పాటలను పాడాలని గుర్తుంచుకుందండి. మరి ఈ చిన్న పక్షి చూడండి, కీర్తనలు 150 అధ్యాయం 6వ వచనంలో సకల ప్రాణులారా యెహోవాను స్తుతించుడి అని ఉంటదండి. పక్షులకే దేవుడు అంత సేఫ్టీ చూస్తున్నప్పుడు వాటికంటే మనం శ్రేష్ఠులం కాదా అండి? ఈ యొక్క చిన్న బర్డ్ మరి తన యొక్క సేఫ్టీ ఏసయ్య అని అనుకుంది కదా. ఆ గూడెలోనే తన సురక్షితంగా ఉంది ఎంత స్టార్మ్ వచ్చినా. ఎలా అంటే దేవుని పైన విశ్వాసం ఉంచింది కాబట్టి తన భయపడలేదండి. ఈరోజు నీవు ఏ సమస్యలో ఉన్నావో, మీ జీవితంలో పెద్ద పెద్ద స్టార్మ్స్ వస్తున్నాయా అంటే ప్రాబ్లమ్స్, భయపడద్దండి. ధైర్యంగా ఉండండి. మీరున్న స్థలంలోనే మోకరించి ప్రార్థన చేయండి. విశ్వాసంతో ప్రార్థన చేయండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. దేవుడు ధైర్యాన్ని ఇస్తారండి మీకు. ఎలా అయితే ఈ బర్డ్ తుఫానులో కూడా ఆమె ఉన్న గూడు లోపల ఆమె వెచ్చన ప్రశాంతతని అనుభవించిందండి. అంటే ఎలా అయినా నా రక్షకుడు నన్ను కాపాడుతాడు అన్న నమ్మకంతోనే కదా. అలాగే ఈరోజు తుఫాను లాంటి ప్రాబ్లమ్స్ మీ జీవితంలోకి వస్తున్నాయా? అయితే మీరున్న ప్లేస్లో ఏసయ్య ఒక ప్రొటెక్షన్గా ఉన్నారండి. జీవితంలో ఎంత పెద్ద ప్రాబ్లం అయినా దాని నుంచి బయటికి తీసుకురాగలిగిన శక్తి ఏసయ్యకు ఉందండి. నీవు ఎలా కృంగి ఉన్నావు? దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండండి. హల్లెలూయా.